Hi guys, welcome to Lingesh Gabbar official channel. ఇక్కడికి రావడానికి కారణం ఏమంటే, ఆ కొండలో మా తాత చెప్పేవాడు జంతువులు అన్నీ ఉన్నాయని, అందుకు వీడియో తీస్తున్నాము, మీరు చూసి ఎంజాయ్ చేయండి.
అంత పిచ్చేద్దామండి రోజు. ఇదేదో ఇస్తుంది,
ఉడు ఉడుమురా పిల్లరా
చచ్చిపోయింది పాపము. హాయిగా చూడండి, ఉడుంపేలు అయితే చచ్చిపోయింది ఇప్పుడు. అయ్యో పాపము guys.
మమ్మల్ని ఇదే ఎదబడిచ్చింది చాలా.
జర్రుంటే చచ్చిపోతుంట్రా.
Come guys, come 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 guys, come come guys.
donkey donkey ఎత్తేయ్
ఎంత బాగా చూడండి గాయస్ నేచర్ అంతా. ఇప్పుడైతే మనము ఇక్కడ ఈ గుట్ట ఎక్కువబోతున్నాం గాయస్.
పట్టుకురా పుట్టి.
గాయస్, ఇక్కడ రెండు దారులు ఉన్నాయి, ఏ దారిలో వెళ్ళాలో అర్థం కావట్లేదు. మావాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉన్నాడు, ఫుల్గా హ్యాపీగా ఉన్నాడు. చూడండి, కొంత పైకి వెళ్ళాక వాడు ఎంజాయ్ గింజాయ్ అంతా ఖతం చేస్తాం. రాండి ఫ్రెండ్స్.
పసక్ లే, అంతగా పోద్దురా, ఎదుగు ఎలుగు పంటలు ఉంటాయి.
అయ్యో ఎన్నో చూసినాం రాండ్రా. అది ఏం లేదు, తేలు కనపడేది, అందుకే టెన్షన్తో పరిగెత్తి గాయస్. తేలు అంటే నాకు చాలా భయము.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
అబ్బా ఈ రాళ్ళు చూడండి గాయస్,
తేలుకు భయపడతారు అంత పెద్ద గేడిద నాకు.
చూడండి గాయస్ ఈ రాళ్ళు.
ఎదబడి
రే, ఇక్కడ నీళ్ళు ఉన్నాయిరా.
ఉంది
నీళ్ళు ఎట్లా వచ్చిందంటావు?
నుంచి వస్తున్నాయి.
ఓ ఫ్రెండ్స్, ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయండి? సో ఆ కొండల మీద నుండి వచ్చినాయి ఫ్రెండ్స్ నీళ్ళన్నీ, వర్షం నీళ్ళన్నీ, వర్షం పడిండే నీళ్ళన్నీ ఇవి.
నీళ్ళు బాగా తేటగా ఉన్నాయి.
మనకి ఇప్పుడు ఇవే గాయస్ దిక్కు.
ఇవి తాగి
తాగండి రా,
ఇవి తాగితే చాలా మంచిది అంటారు గుట్టలో నీళ్ళు.
అట్లారా తాగేది?
చేతులు కడుక్కుంటే తాగే వాళ్ళంతా తాగండి.
అట్లా కాదురా చింటూ.
దీంట్లో కొంచెం కొంచెం ఏంటో వస్తున్నాయి గాయస్.
హలో గాయస్, చూడండి గాయస్, మాకు నీళ్లు దప్పిగా ఇవే తాగుతున్నాం.
ఎండ మటుకు గాయస్ చంపేస్తుంది.
చేపలు కూడా ఉన్నాయి గాయస్ దీంట్లో.
మా అదృష్టం కొద్దీ ఈడ వాటర్ ఉన్నాయి, సరిపోయింది గాయస్.
లేకుంటే మేము ఎండకు సాయలా.
పెట్టుకున్నా నీళ్ళు తాగేసి మళ్ళీ తీసుకుంటా. చిన్న చిన్న జోలు పెట్టుకుని నీళ్ళు తాగేసి మళ్ళీ
చెప్పండి రా గాయస్.
ప్లేస్ చాలా
నేచర్ చూడండి గాయస్.
ప్లేస్ ఎంత అందంగా ఉందో చూడండి గాయస్.
ఇప్పుడు మనం ఎట్లా పోవాలి లోపలికి. ఆ గుట్టలు చూడండి గాయస్, ఆ పెద్ద పెద్ద గుట్టలు చూడండి గాయస్.
ఆ పెద్ద గుట్ట
హలో, వీళ్ళేంది నా కంపెనీ వాళ్ళు అప్పులోళ్ళు చేసినట్టు చేస్తున్నారు, అప్పులోళ్ళు చేసినట్టు చేస్తున్నారు. సో పెట్టండి.
గాయస్. ఇప్పుడే కొండ ఎక్కి ఎక్కడం స్టార్ట్ చేసినాం. సూర్యుడు మాకు కోఆపరేట్ చేసేటట్టు లేడు. చెమట మటుకు వేరే లెవెల్లో ఉంది. మా వాళ్ళు దిక్కలు ఒకడు పోతున్నాడు. రే భద్రం రా, ఇంటి వాడిని ఉండేను చూసుకోండి.
ఉందంటారా?
రాండి ఫ్రెండ్స్ చూద్దాం.
ఆడ పాము ఎత్తుందిలే, ఎత్తుంది.
నిన్ను ఎత్తుందిలే, అందరినీ ఎత్తుంది పాండప్ప స్వామి.
ఇద్దరిని వేసాను మోసగారు మాడపా.
హాయ్ గాయస్, ఇదే చూడండి గాయస్ ఎట్లా పడుతున్నారు. ఏ రాండి రే రే, ఎంత ఎంత పెరిగినా కొడుకులరా మీరు రే.
నువ్వానా? లేవో పొలబాలు.
రే నీకేమిరా?
లవర్ అంటున్నారు గాయస్.
రే లవర్తో మళ్ళా మాట్లాడుతురా రా స్వామి. మనమ్మ యాడికొచ్చినా వదలవారా
బంధువులు ఉన్నట్టున్నారు. మాట్లాడుతుంటాడు.
గాయస్.
లేను లేను, అడుగుతానికి వెళ్ళావు కదా.
వీరిని రాండి గాయస్.
ఇక్కడ మాకు చిన్న మార్గం, గుర్రాల అడుగులు అంటారు, గుర్రాల బండి జాడ అంటారంట.
ఒక చిన్న మార్గం కనబడింది మాకి.
ఇదే గాయస్.
అప్పట్లో పూర్వకాలంలో మనుషులంతా ఇట్లే పోయేవాళ్ళు అంటే ఫ్రెండ్స్.
లే లే జరగలేదు, వచ్చి చూడరా, వచ్చి చూడరా, వచ్చి చూడరా, వచ్చిరా.
కాదురా వాడేంది అట్లు
వెనకలేదు వచ్చి అంటే వాడు
ఫ్రెండ్స్. సగం గుట్ట ఎక్కొచ్చాక ఇద్దో ఈ దారి కనబడింది మాకి. మా వాళ్ళు అంతా ఇద్దో చెట్ల కింద కూర్చొని అలసిపోయినాము. వాడు చూస్తే వాడు లవర్తో మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతానో అర్థమే కాలే ఫ్రెండ్స్. వాడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇంకో కొంచెం పైకి పోని చూద్దాం
నా వెనుక ఈడెవరో బంధువులు ఉన్నట్టున్నారు నా వాడు, అందుకే ధైర్యంగా పోతున్నాడు. అడుగుతుంది నా కొడుకు.
ఏమో ఫ్రెండ్స్. రండి
రారా ఉప్పల్ బాల్.
అండ్ ఫ్రెండ్స్
రాండ్రా
అన్నకి ఇల్లు ఉందంట.
రా.
పందులు వస్తాయి, ఎరగదెంగుతున్నది
పందులు వస్తాయి.
ఏ వాడు పెద్ద అడిగిపోయింది రా, వానికి అన్ని భయపడతాను, నువ్వేం చెప్తావు? అందుకే అందుకే ఎలవ ఇచ్చినాడు అవి పండ్లు. ఏమో పోతా.
బండి జాడ బండి వస్తుంది, జాడ కట్టుకున్నా
గుర్రాల జాడ
గుర్రం జాడ
రాండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇది
చల్లగా వస్తుంది గాలి.
ఇదంతా ఎండ వస్తుంది, ఆడ ఒకటే నీడొస్తుంది ఫ్రెండ్స్.
పండి పండి ఇంకా
అవును ఫ్రెండ్స్, పదం అంతా నేను ధైర్యంగా ముందర పోతాను ఫ్రెండ్స్. ఈ దారేమో చాలా బాగుంది. నా వారితో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆనందంగా. పదం పాడు ఫ్రెండ్స్, మనము ఎక్కి ఎక్కి దశ వస్తుంది. అంతమంది చెప్తానంటే నేను ఒక పది మీటర్లు ఉండాలనుకుంటాను.
గాయస్ ఈ దావా ఎంత పోతున్నా కూడా వస్తూనే ఉంది.
పోతుంటే వస్తుంది గాయస్.
ఎక్కడ పోతానో మాకే తెలీదు, మేమైతే పోతున్నాం. అండ్ ఫ్రెండ్స్ మా వాడు చూస్తే ఎవరితో మాట్లాడుతున్నా అర్థమే కాలే ఫ్రెండ్స్, వాడు పోతానే ఉన్నాడు.
ఆడ దాని ఫ్రెండ్ అని నిలబడినాడు ఫ్రెండ్స్.
రే ఉండరా, మాతో పాటు మా కుక్క కూడా వస్తుంది. పాపం అది కూడా అలిసిపోయింది.
మొన్న పోతున్నట్టు మన విలేజ్
I love you రా.
మా తాత చెప్పినట్టు ఏంటో అరుస్తున్నాయి అంటే వినబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇంట్లో నెమలీలు అన్నీ అరుస్తున్నాయి, వినబడుస్తుంది, అన్ని పక్షుల శబ్దాలే వినబడుస్తున్నాయి మాకు.
చూడండి అంతా ఇప్పుడు నిలబడినాడు.
సరా ఏమంటుందిరా బాబా, లేచిపోదామంటుంది.
ఈ విధంగా ఎవరితో మాట్లాడిన ఎవరు కట్ చేస్తున్నాడు, కూర్చుని నిలబడినాడు.
రాండి రాండి,
నీడొస్తాం ఫ్రెండ్స్.
ఎట్లా పోయేది ఇప్పుడు?
చక్కగా వాళ్ళరా.
ఇంకా ఎంత గాయస్ ఎక్కేది, పొయ్యకొస్తుంది ఇది. అమ్మా
కాళ్ళు నొప్పిస్తున్నాయి.
ఇంకా గుట్ట చూస్తే ఇంకా చాలా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్ద గుట్ట.
అమ్మా కామా కట్లుంది గాయస్. అది ఎంత లోతు ఉందో చూడు గాయస్. లేరు
హాయ్ గాయ్స్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చూపి చెట్లుంటాయి.
ఇంకా రాండి, ఇంకా పైకి పోయి ఇంకా బాగా చూద్దాం. వీటింటి అయితే బాగా కనపడలేదు, ఇంకో కొంచెం పైకి పోదాం. కాళ్ళు మటుకు సన్నగా నొప్పి లేదు గాయ్స్. ఇంకొకసారి రాకూడదు ఇక్కడ.
ఉడుములు బక్కలు పెట్టుకుంటాయి చూడండి గాయస్. ఆడ గుట్లో అగ్గండి గాయస్. ఇంకా ఉన్నాయి రాండి గాయస్.
ఇంకో జంతువులు కనబడతారా?
వింటున్నారా ఫ్రెండ్స్, నెమలి అరుస్తుంది. బా పదండ్రా స్వామి, కాళ్ళు నొప్పిస్తున్నాయి.
ఏ కడపల్లి ఎక్కడున్నారా? ఎక్కడున్నారా లే? ఆడే ఆడే పోతా. చుట్టూ అడిగినట్లు మధ్యలో అడిగినట్లు
ఏందిరా ఏ జిల్లా అయితే ఇంటి నీళ్ళు బాగున్నాయి అటు సైడ్గా.
బాగున్నారు. ఏడున్నారు వాళ్ళు?
గాయస్ వచ్చాక ఆడుతుంది గాయస్. ఇక్కడ అయితే ఫుల్ అడవిలో మధ్యలో ఉన్నాం. ఇక్కడ అయితే వచ్చాక ఆడుతుంది గాయస్.
ఇద్దరే అడిగినా అడుగు. దద్ద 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 పోతున్నాయి చూడాడు. దీని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ బాగుండే బాగా అంటే నీళ్ళు ఉన్నాయి కదా. పొగళ్ళు బాగా.
హలో గాయ్స్, ఇంతటితో వీడియో ఆఫ్ చేస్తున్నాం. ఇంతటితో మా ఎనర్జీ అయిపోయింది. సగం దూరం వచ్చాము, అప్పుడే మా పిల్లలకి ఎనర్జీ తగ్గిపోయింది. వాటర్ కూడా లేవు. అది కాక ఒక బాటిలే తెచ్చుకున్నాం. ఇంకా ఆ కొండ ఎక్కాలి, సగం దూరం వచ్చినాము. నెక్స్ట్ సార్ వస్తాము. పార్ట్ టూ కోసం వేచి చూడండి. Love you all friends.
Part two కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.